సార్, చాలా మందికి అవిసె గింజలు ఔషధ గుణాలు ఏంటో తెలియదు, అసలు అదంటే ఏంటో కూడా తెలియదు చాలా మందికి. వాటి యూస్ఫుల్ థింగ్స్ ఏంటి సార్?
చెప్తానమ్మా. ఈ మధ్యలో అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఆరోగ్య స్పృహ ప్రజల్లో పెరిగిపోయిందమ్మా.
ఈ మధ్య ఇది కూడా చాలా పాపులర్ అయింది, ఉమ్.
ఎగ్జాక్ట్లీ, అవగాహన పెరిగిపోయింది. ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలనేటువంటి ఉద్దేశంతో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారమ్మా.
అవును.
అందులో భాగంగా అవిసె గింజలు కూడా వాడకం ఎక్కువైపోయిందమ్మా.
ఉమ్.
అంటే అవిసె గింజలు వెయిట్ లాస్ వల్ల అవిసె గింజల వల్ల వెయిట్ లాస్ అవుతారని, కొలెస్ట్రాల్ తగ్గిపోతుందని, గుండె జబ్బులు రావని ఈ పద్ధతిలో అవిసె గింజలు వాడుతున్నారమ్మా.
ఉమ్. ఉమ్. అవును.
నిజంగా ఇది ఎంకరేజ్ చేయాల్సినటువంటి విషయం అమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే అవిసె గింజలు ఆ శక్తి అయితే ఉంది, పరిశోధన ద్వారా కూడా అది నిరూపితమైందమ్మా.
ఓకే. ఉమ్.
సో అవిసె గింజల గురించి మనం ఆలోచించినట్లయితే మా ఆధునికంగా ఆధునిక పరిశోధకులు కూడా చెప్పినటువంటి విషయం ఏంటంటే ఇందులో ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయమ్మా.
ఓకే.
అట్లా అమినో యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, లిగ్నాన్స్ అనేటువంటివి, తర్వాత డిహైడ్రో టెస్టోస్టెరాన్ అని చెప్పేసి ఇట్లాంటివి రకరకాలైనటువంటి కెమికల్స్ కూడా ఉంటాయమ్మా.
ఉమ్. ఓకే. ఓకే.
తర్వాత ఈ సెలీనియము ఇలాంటివి ఉంటాయి, తర్వాత మ్యాంగనీస్ అనేటివి ఉంటాయి, రకరకాలైనటువంటి ఈ యొక్క పోషక పదార్థాలు కూడా ఉన్నాయమ్మా.
ఉమ్. ఉమ్.
సో ఈ అమినో యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల వీటి యొక్క గుణం ఏంటంటే మా బాడీలో రెసిస్టెన్స్ పవర్ను పెంచుతుందమ్మా.
ఓకే.
సో బాడీలో రెసిస్టెన్స్ పవర్ ఎట్లా పెంచుతుందంటే మన బాడీలో తెల్ల రక్త కణాలు అనేటువంటి కణాలు ప్రధాన పాత్ర వహిస్తాయి, అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేందుకు, అంటే రెసిస్టెన్స్ పవర్ను.
ఉమ్. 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 ఉమ్.
సో ఈ తెల్ల రక్త కణాల్లో ఈ పాలిమార్ఫ్స్ అని చెప్పేసి, బేసోఫిల్స్ అని చెప్పేసి, తర్వాత ఈ మోనోసైట్స్ అని చెప్పేసి, ఇస్నోఫిల్స్ రకరకాల ఐదు ఐదు రకాలు ఉంటాయి, మీకు తెలిసే ఉంటుంది.
అవును. ఉమ్. అవును.
సో వీటిని ఎప్పుడైతే యాక్టివేట్ చేసేసి వీటి సంఖ్యను పెంచేసి, అంటే మన బాడీకి అవసరమైనంత వరకు మా సంఖ్యను పెంచి ఎప్పుడైతే యాక్టివేట్ చేస్తారో ఔషధాల ద్వారా కానీ, లేకపోతే విహారం ద్వారా కానీ, ఆహారం ద్వారా కానీ, అప్పుడు వ్యాధి నిరోధక శక్తి బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఉమ్. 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 ఓకే.
ఎప్పుడైతే వ్యాధి నిరోధక శక్తి మన బాడీలో పెరుగుతుందో చిన్న చితక జబ్బులు రావమ్మా.
ఉమ్. ఓకే.
ఒకవేళ వచ్చినా త్వరగా తగ్గిపోతాయి.
ఉమ్.
ఇప్పుడు వైరస్ కానీ జబ్బులు కానివ్వండి, బ్యాక్టీరియా జబ్బులు కానివ్వండి, ఏదైనా కానివచ్చమ్మా.
అవును. ఉమ్. ఉమ్.
సో త్వరగా తగ్గిపోతాయి. సో ఆ వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేందుకు ఈ యొక్క అమినో యాసిడ్స్ ఉపయోగపడతాయమ్మా.
ఉమ్. ఓకే.
తర్వాత ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయమ్మా, అధిక సంఖ్యలో ఉంటాయన్నమాట. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ యొక్క గుణం ఏంటంటే మా ఈ గుండె జబ్బులు రాకుండా కాపాడుతుందమ్మా.
ఉమ్. ఓకే.
అంటే గుండెకు రక్త సరఫరా బాగా పెంచేందుకు కానీ, తర్వాత గుండెలో ఉన్నటువంటి కవాటాలు దెబ్బతినకుండా కానీ, గుండె గుండె కండరాలు దెబ్బతినకుండా కానీ, ఇలాంటి వాటికి అనేక రకాలుగా గుండెను రక్షించేందుకు ఇది ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉపయోగపడతాయమ్మా.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
తర్వాత బ్రెయిన్ కమా, బ్రెయిన్లో కూడా రక్త సరఫరా బాగా చేసేసి బ్రెయిన్లో ఉన్నటువంటి దోషాలను తొలగించేసేసి బ్రెయిన్కి సంబంధించిన జబ్బులు అంటే మతిమరుపు, ఆల్జిమర్స్ అంటుంటారమ్మా, తర్వాత ఈ పార్కిన్సన్స్ డిసీజు అలాంటి జబ్బులు రాకుండా కాపాడుతుంది.
ఉమ్. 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 ఓకే.
వచ్చినటువంటి జబ్బులు త్వరగా తగ్గేందుకు కూడా ఉపయోగపడుతుందమ్మా.
ఉమ్.
సో ఇంకోటి ఏమంటే బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుందమ్మా.
ఉమ్.
అంటే బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ అంటే బాడీలో సర్వసాధారణంగా వివిధ రకాలైన కారణాల వల్ల ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతుంటుంది.
ఓకే.
సో నూటిలో తొంభై తొమ్మిది శాతం మందికి నూరు నూటిలో నూరు నూరు శాతం మంది కూడా జరుగుతుంటుందమ్మా.
అవును.
సో ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియలో భాగంగా దేహధర్మాల్లో భాగంగా కొన్ని రకాలైనటువంటి హానికారకమైన రసాయన పదార్థాలు కూడా ఉత్పత్తి అవుతుంటాయి. అంటే మనం చేసుకునేటువంటి పొరపాటు వల్ల ఈ హానికారకమైన రసాయన పదార్థాల ఉత్పత్తి మరీ మరీ ఎక్కువ ఉంటుంది.
ఓకే. అవును.
సో అలాంటప్పుడు ఏమంటే వాటి యొక్క ఉత్పత్తి వల్ల రకరకాలైన జబ్బులు వస్తాయమ్మా.
అవును.
ఆ ఉత్పత్తి తగ్గేందుకు, వాటి యొక్క పనితనాన్ని తగ్గించేందుకు కూడా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది, omega three fatty acids.
Okay.
అట్లా అదేవిధంగా ఫైబర్ ఉందమ్మా, soluble fibre, insoluble fibre.
హ్మ్. Okay.
So ఈ ఫైబర్ వల్ల ఏం జరుగుతుందంటే మా వెయిట్ లాస్కి ఇది కూడా పరోక్షంగా ఉపయోగపడుతుంది.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏమంటే మనం కొద్ది ప్రమాణంలో తీసుకున్నప్పుడు కూడా వెంట వెంటనే ఆకలి కాదమ్మా.
హ్మ్.
సో చాలామంది ఏమంటే తింటుంటారు, అది జీర్ణం అయిపోయి ఫ్యాట్ కింద మారిపోతుంటుంది, మళ్ళీ ఫుడ్ తీసుకుంటుంటారు, అదంతా మళ్ళీ ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతుంది.
హ్మ్. అవును. అవును.
అలా జరగకుండా ఇది కొంతవరకు కంట్రోల్ చేస్తుంది.
కంట్రోల్ చేస్తుంది.
అట్లా వివిధ రకాలైనటువంటి ఈ యొక్క పదార్థాల యొక్క శక్తి చేత ఆరోగ్యాన్ని సదా సంరక్షించేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
హ్మ్.
సో ఇంతకుముందు చెప్పినట్టు విటమిన్ ఈ కూడా ఉపయోగపడుతుంది, తర్వాత ఈ సెలీనియం ఉపయోగపడుతుంది, ఇవన్నీ చాలా చక్కగా ఉపయోగపడతాయి.
హ్మ్.
కానీ ఇక్కడ ప్రేక్షకులు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మా THYROID వాళ్ళు వాడకూడదమ్మా.
ఓకే.
అంటే ముఖ్యంగా హైపోథైరాయిడిజం.
హ్మ్.
సో THYROID సిక్రేషన్స్ తక్కువ ఉండి THYROID గ్రంథి పనితనం తక్కువ ఉన్నప్పుడు హైపోథైరాయిడిజం సమస్య కలుగుతుంటుందమ్మా, వాళ్ళు మాత్రం వాడకూడదమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
థైనోజన్ అనే పదార్థము THYROID గ్రంథి మీద పనిచేసి ఆ యొక్క THYROID గ్రంథి యొక్క హార్మోన్స్ ఉత్పత్తి తగ్గేటట్టు చేస్తుందమ్మా.
హ్మ్.
సో అది వాడుకోకూడదమ్మా.
ఓకే. చాలా మందికి డౌట్ సార్, అలాగే నాకు కూడా.
Yes yes
ఇప్పుడు ఈ అవిసె గింజలు ఏవైతే ఉన్నాయో చాలా పాపులర్ అవుతుంది. అండ్ లిక్విడ్ లా చేసి మనం బాయిల్ చేసి ఆ లిక్విడ్ ని హెయిర్ కి పెట్టుకుంటే కూడా మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది అని చెప్పి చాలా వీడియోస్ లో మనం చూసినట్లయితే కనిపిస్తుంది బాగా.
yes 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 నిజమమ్మా, దాని అది కూడా నిరూపణ అయిపోయిందమ్మా.
so అది నిజమేనా సార్? Okay.
మీరు చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల కూడా ఈ సౌందర్య దీనికోసం చాలా కాస్మెటిక్ కూడా పనిచేస్తుందమ్మా, సౌందర్యాన్ని ఇనుమడింపజేసేందుకు కూడా పనిచేస్తుందమ్మా.
Okay. Okay. హ్మ్.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ ఏంటంటే అవిసె గింజలు మిగతా గింజల్లాగా నానబెట్టి తినడం కష్టము, మొలకలెత్తి తినడం కష్టము.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీటిని ఎలా వాడుకోవాలంటమ్మా, నీటిలో వేసేసి వెంటనే బయటికి తీసేసి బాండర్లో వేసి వేయించాలమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు బాగా క్రంచీగా వచ్చేస్తాయి.
ఓకే.
అలా కాకపోతే బాండల్లో తీసుకొని కాస్త నీళ్లు చిలకరించేసి వేయించాలి.
ఓకే.
ఈ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి అవిసె గింజలు మనం తీసుకోగలం, కానీ అలాగే తినడం కష్టం, నానబెట్టి తినడం కష్టం, మొలకలెత్తించి తినడం కష్టం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో చాలా మందికి తెలియదమ్మా.
హ్మ్.
సో అవిసె గింజలు తీసుకోవాలంటే ఈ పద్ధతిలో తీసుకోవాలమ్మా.
ఓకే.
మిగతా డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకొని తీసుకోవచ్చు, మిగతా పద్ధతులు తీసుకోవచ్చు, కానీ అవిసె గింజలు మాత్రం అలా తీసుకున్నప్పుడే ఇది ఉంటుంది.
హ్మ్. రోస్ట్ చేయాలి జస్ట్.
ఎగ్జాక్ట్లీ మ్యాక్సిమం రోజుకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మించి తీసుకోకూడదమ్మా.
హ్మ్.
ప్రథమంగా కొద్దిగా అలవాటు అయ్యాక కొద్ది కొద్దిగా హాఫ్ టీ స్పూన్తో మొదలుపెట్టేసి ఏం ప్రాబ్లం లేకపోతే క్రమంగా పెంచుకొని maximum twenty five thirty grams వరకు తీసుకోవచ్చమ్మా.
హ్మ్. ఓకే. చాలా బాగా చెప్పారు సార్.